మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. అందరూ బాగున్నారా? మీరు మీ కుటుంబము అందరూ క్షేమంగా ఉండాలని, ఎల్లప్పుడూ ప్రభువునందు ప్రార్థనలో, వాక్యంలో, విశ్వాసంలో ఆనందించాలని నేను ఎల్లప్పుడూ మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రభు మనందరి కొరకు ఏర్పాటు చేసిన వాక్యాన్ని, వాగ్దానాన్ని విని, ప్రభు మాటలను విని నేర్చుకొని ఆత్మీయంగా బలపడదాం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనము. ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ధన్యకరమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత ఘనుడు, దేవుడు ఎంత శ్రేష్టమైనవాడు. అటువంటి దేవుడు తన మాటలను మన నోట ఉంచాడట. దేవునికి స్తోత్రం. అసలు మనుషులు ఏపాటివారు, ఎంత అల్పులు, ఎంత అయోగ్యులు. దేవుని నీతితో పోల్చుకుంటే మన నీతి ఏ పాటిది? ఆయనకు మనకు పోలికేమిటి? ఆయన మాటలు మన నోట ఆయన ఉంచడమేమిటి? దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడట నీ నోట తన మాటలు ఉంచాడట. కాబట్టి మాట్లాడే ప్రతి మాటను కూడా ఎంతో జాగ్రత్తగా, ఎంతో శ్రద్ధగా, దేవుని చిత్తానుసారంగా మాట్లాడే ప్రయత్నము చేద్దాము. ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా దేవుడి మాటలు నీ నోట ఉన్నాయి అనే సత్యాన్ని మాత్రం నీవు మర్చిపోవద్దు. ఇది గొప్ప ధన్యత అనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రము. దేవుడి మాటలను ఎందుకు ఉంచాడు? యిర్మీయాకు కలిగినటువంటి దర్శనము. యిర్మీయాను దేవుడు పిలుచుకున్నాడు. యిర్మీయాను దేవుడు తన సేవకు, తన పరిచర్యకు పిలుచుకుంటున్నాడు. ఎలాగును పిలుచుకుంటున్నాడో ఇదే అధ్యాయము 4వ వచనం నుండి చదువుకుంటూ ధ్యానం చేసుకుందాము. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
అందుకు, అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారి అందరి యొద్దకు నీవు పోవలెను, నీకాజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎందుకు పిలుస్తున్నాడు? తన మాటలు చెప్పడానికి పిలుస్తున్నాడు. ఎవరికి చెప్పడానికి పిలుస్తున్నాడు? ప్రజలకు చెప్పడానికి, అలాగే దేశానికి చెప్పడానికి పిలుస్తున్నాడు. ప్రజలకు, దేశానికి, రాజులకు, పెద్దలకు, అందరి మీద కూడా యిర్మీయాను దేవుడు నియమిస్తూ ఉన్నాడు. రాజరికము కన్నా, ఉద్యోగము కన్నా, గొప్ప ధనవంతుడు, గొప్ప పేరు ప్రఖ్యాత కన్నా కూడా శ్రేష్టమైనది ఏమిటో తెలుసా దేవుని బిడ్డలారా? దేవుని యొక్క పిలుపు. దేవుని పిలుపు అందరికీ రాదు. దేవుని చిత్తంలో ఎవరుంటారో వారికే వస్తుంది. ఇతన్ని తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. తల్లి గర్భంలో నుండి బయటికి రాకమునిపే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. ఇతనికి ఇప్పుడు వయసు వచ్చింది, పిలుస్తున్నాడు దేవుడు. అయితే అతను, అయ్యో నేను బాలుని కదా యెహోవా అని అంటున్నప్పుడు, నేను బాలుడననవద్దు, నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, నేను ఎవరితో మాట్లాడమంటే వారితో మాట్లాడాలి, ఏమి చెప్పమంటే అది వారితో చెప్పాలి. చెప్పడానికి భయపడవద్దు, వెనుకంజ వేయవద్దు. ఒకవేళ నీకేమైనా సమస్య వస్తే విడిపించడానికి, తప్పించడానికి నేనున్నాను నీకు అని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. అయితే తన మాటలు యిర్మీయా నోట దేవుడు ఎందుకుంచాడో 10వ వచనంలో రాయబడి ఉంది. పెల్లగించుటకును, విరగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించియున్నాను. దేవునికి స్తోత్రం. పెల్లగించాలి, విరగ్గొట్టాలి దేవుని ఆత్మతో. పెల్లగించుటకు, విరగగొట్టుటకు, నశింపచేయటానికి, చెడుని నశింపజేయటానికి, సైతాన్ని నశింపజేయటానికి, సైతాను సంబంధమైన వాటిని, సైతాను రాజ్యాన్ని నశింపజేయటానికి దేవుడు సేవకులను ఏర్పాటు చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పడద్రోయడానికి అంతేకాదు, కట్టడానికి, నాటడానికి కూడా. దేవునికి స్తోత్రం. చెడే ఎక్కువగా ఉందండి. పడగొట్టాలి, విరగ్గొట్టాలి, ఇంకా పెల్లగించాలి, నశింపజేయాలి. ఇవే ఎక్కువగా ఉన్నాయి. అవి జరిగితేనే తర్వాత ఇది జరుగుతుందండి. ఆ చెడును తీసివేస్తేనే తర్వాత మంచి అనేది జరుగుతుంది. ఫస్ట్ చెడును తీసేయాలండి. మనుషుల్లో ఉన్న చెడును, జీవితాలలో ఉన్న చెడును, సమాజంలో ఉన్న చెడును తీసివేయాలి. తీసివేయడానికి యిర్మీయాకు దేవుడు శక్తినిచ్చాడు. దేవుని బిడ్డ కాబట్టి ఆ శక్తిని ఆయన వాడుకోవాలి. ఈరోజు అదే వాగ్దానం మనం వింటున్నాం. ఆనాడు యిర్మీయాకి దేవుడు తన ఆత్మనిచ్చి తన మాటలనిచ్చి అభిషేకించిన రీతిగా ఈరోజు నిన్ను కూడా దేవుడు అభిషేకించాలని కోరుకో. అభిషేకించుమని చెప్పి దేవుణ్ణి వేడుకో. అభిషేకించబడిన తర్వాత ఆయన మాటలు నీ నోట ఉంచి ఆయన నిన్ను వాడుకునేలాగును ప్రార్థించు. ఆయన మాటలు మన నోట ఉండాలి. మనం లోకంలో ఆయనకు సాక్షులుగా ఉండాలి. ఎక్కడున్నా ఏం చేస్తున్నా దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలలో ఎవరైనా ప్రభువా బలహీన స్థితిలో కానీ, అనారోగ్యపు స్థితిలో కానీ, ఒంటరితనంతో కానీ, తండ్రి బంధకాల మధ్య కానీ ఉన్నట్లయితే వారిని జ్ఞాపకం చేసుకో. వారిని, వారి పిల్లలను, వారి కుటుంబములను జ్ఞాపకం చేసుకో తండ్రి. వారికి కావలసినవన్నీ సమకూర్చండి, దయచేయండి తండ్రి. ఈరోజు మేము విన్న వాక్యం ఎంతో శ్రేష్టమైన వాక్యం. మా నోట నీ మాటలు ఉన్నాయని ఆనాడు యిర్మీయాకు అలాగే యిర్మీయాను పిలుచుకున్న నీవు యిర్మీయాకు తన మాటలను, నీ మాటలను యిర్మీయా నోట ఉంచావని తండ్రి, అదే మాదిరిగా ఈరోజు ఈ మాటలు మాకు వినిపిస్తున్నావంటే మా నోట కూడా ఇట్టి మాటలు ఉండాలని తండ్రి మేము నమ్ముచున్నాం. కాబట్టి దేవా, మేము కూడా ఈ లోకంలో నీకు సాక్షులుగా నిలబడి అయ్యా ప్రభువా, పడగొట్టుటకును, విరగ్గొట్టుటకును, పెల్లగించుటకును, అంతేకాకుండా కట్టుటకును నాటుటకును కూడా తండ్రి మమ్మలను వాడుకొనమని ఈ ప్రార్థనలో ఈ వాక్యంలో ఏకీభవించిన ప్రతి బిడ్డని నీ చల్లని దీవెన ఆశీర్వాదములతో నింపి ఈ రోజంతా ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise Lord. దేవుడు మీ అందరినీ చల్లగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్ మెసేజ్ ద్వారా మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. తప్పక మీ కొరకు మేము మా సంఘస్థులము అందరము ఏక మనస్సుతో ప్రార్థిస్తాము. దేవుడు తప్పక మీకు జవాబిస్తాడు. Praise the Lord.